Welcome to Manrobo. Tirumala Tirupati దివ్యక్షేత్రం. తిరుపతి క్షేత్రంలో అడుగు పెట్టగానే ఒక దివ్యమైన అనుభూతి, భక్తిభావం. శ్రీవారి దర్శనం కాగానే శ్రీవారి ప్రసాదం లడ్డూల కోసం భక్తుల ఎదురుచూపులు. భక్తులు ఎంతోగానో ఇష్టపడే శ్రీవారి ప్రసాదం లడ్డు. ప్రపంచంలోనే అరుదైన ప్రసాదం ఈ లడ్డు. ఈ లడ్డు చరిత్ర గురించి మీకు తెలుసా? తిరుపతి లడ్డు చరిత్ర తెలుసుకుందాం. తిరుపతి లడ్డు ప్రసాదం తయారీ, పంపిణీ అంత తేలికేం కాదు. పక్కా కొలతల ప్రకారం లడ్డూ తయారీ ప్రత్యేకంగా దిట్ట ఉంటుంది. లడ్డూ తయారీలో శనగపిండి, చక్కెర, యాలకులు, ఆవు నెయ్యి, కలకండతో పాటు జీడిపప్పు, ఎండు ద్రాక్ష వంటి డ్రై ఫ్రూట్స్ ఉపయోగిస్తారు. కొలతల ప్రకారం ఈ లడ్డూ తయారు చేస్తారు. ఎంతో విశిష్టత కలిగిన తిరుపతి లడ్డూకు రెండు వేల తొమ్మిదిలో జిఐ భౌగోళిక గుర్తింపు లభించింది. పేటెంట్ హక్కులు ఉన్నాయి కనుక తిరుమల తిరుపతి దేవస్థానం అనుమతి లేకుండా ఈ లడ్డూను మరెవరూ తయారు చేయకూడదు. తిరుపతిలో లడ్డూ కంటే ముందు తిరుమలలో బూందీ ప్రసాదం ఇచ్చేవారు. లడ్డూ కంటే ముందు శ్రీవారి ప్రసాదంగా బూందీని అందించేవారని తెలుస్తుంది. క్రీస్తు శకం పద్దెనిమిది వందల మూడులో బూందీగా ప్రారంభమైన తిరుమల ప్రసాదం కాలక్రమంలో పంతొమ్మిది వందల నలభై నాటికి లడ్డూగా మారినట్టు మరికొంతమంది పండితులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇష్టపడే ఈ తిరుపతి లడ్డూ గురించి పూర్తి విశేషాలు, వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ లడ్డూకు సంబంధించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు తిరుపతికి ఎప్పుడు వెళ్ళారో తెలియజేయండి. మొదటిసారి ఈ తిరుపతి లడ్డూను రుచి చూసిన జ్ఞాపకాలు పంచుకోండి. ఇక తిరుమల తిరుపతి లడ్డూ విశేషాలు తెలుసుకుందాం.
నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఆ శ్రీనివాసుడు నిత్య కళ్యాణ వైభవంతో కలియుగ దైవంగా విలసిల్లుతున్నటువంటి ఆ తిరుమల కొండ, సప్తగిరీశుడుగా ఆ ఏడుకొండలు ఎక్కి అందరూ భక్తిగా మొక్కుకుంటే భక్తవరదుడై వెలసినటువంటి ఆ బాలాజీ శ్రీనివాసుడు అందరికీ కరుణని కలిమిని అందిస్తాడని ఎంతో భక్తి విశ్వాసం. ఆ భక్తికి విశ్వాసానికి అపారమైన నమ్మకానికి నిలువెత్తు దైవం ఆ వెంకటేశ్వరుడు. అలా ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి అనుగ్రహించేటువంటి ప్రసాదాలలో ప్రధానమైనది లడ్డు. తిరుపతి లడ్డు అంటే ఎంత ప్రాముఖ్యతో విశ్వమంతటికీ తెలుసు. విశిష్టమైనటువంటి ఆ ప్రసాదం చాలా విశేషమైందన్న అందరికీ తెలిసినది. అది కలియుగ ప్రసాదం అని అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే దీని రుచి, సువాసన ప్రపంచంలో ఏ లడ్డూకు ఉండదు. అందుకే తిరుపతి లడ్డూకు భౌగోళిక ఉత్పత్తి లైసెన్స్ అంటే జియోగ్రఫికల్ పేటెంట్ లభించింది. అంటే దీని తయారీ విధానాన్ని ఎవరూ అనుకరించకూడదు అని అర్థం. భక్తులు భక్తి శ్రద్ధలతో మహా ఇష్టంగా స్వీకరించే ప్రసాదాల్లో తిరుపతి లడ్డూదే ప్రథమ స్థానం అని చెప్పక తప్పదు. తిరుమల ఆలయంలో ప్రసాదంలో పదిహేనవ శతాబ్ది నుంచి కూడా ఈ ఇరవై శతాబ్ది తొలినాళ్ల వరకు కూడా లడ్డూకున్న స్థానం వడకు ఉండేది. అందుకని తిరుపతిలో ఆ లడ్డు వడ. కానీ ఈ రోజుల్లో వడ మన చేతికి దొరకనంత దూరం అయిపోయింది అక్కడ. అది వేరే విషయమైనా అప్పట్లో శ్రీవారికి సంధి నివేదనలు అంటే నైవేద్య వేళలు ఖరారు చేశారు. ఈ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. అప్పట్లో కొండ మీద భోజన సదుపాయాలు ఉండేవి కాదు. ఈ ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధ్వర్యంలో మహంతులు తిరుమల ఆలయ నిర్వహణ చూసే రోజుల్లో పంతొమ్మిది శతాబ్ది మధ్య భాగంలో తీపి బూందీ ప్రవేశపెట్టారు. పంతొమ్మిది నలభైల నాటికి అదే లడ్డూగా మారింది. క్రమేపీ వడ స్థానాన్ని లడ్డూ సంపాదించుకుంది. ఇప్పుడు లడ్డుకు డిమాండ్ ఎంతో ఉంది. అసలు ఆ తిరుపతి లడ్డు అన్నది ఎంత మహత్తరమైనటువంటి ఒక విశేషమైనటువంటి ఉన్నత స్థానమో. ఈ లడ్డు తయారీ కోసం ప్రత్యేకమైన పద్ధతులు పాటిస్తారు. ఈ ప్రసాదం తయారీ కోసం స్వచ్ఛమైన శనగపిండి, పటిక బెల్లం, నెయ్యి, ఎండు ద్రాక్ష, యాలకులు, జీడిపప్పు, కర్పూరం మొదలైన పదార్థాలు ఉపయోగిస్తారు. ఈ లడ్డూ తయారీ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిరోజు మూడు లక్షల యాభై వేల లడ్డూలను పైగానే తయారు చేస్తుంది. లడ్డూ గురించి మనం ఎంత గొప్పగా, ఇంత విశేషంగా ఆ భగవానుడు, ఆ బాలాజీ వెంకటేశ్వరుడు యొక్క అనుగ్రహానికి మనం వరప్రసాదంగా భావిస్తామే. అటువంటి లడ్డు వివాదం ఎందుకైందో అది ఆ స్వామికే ఎరుక.
లోగుట్టు పెరుమాళ్ళకెరుక అన్నట్టుగా కనుక మన భక్తి తత్పరత, ఆధ్యాత్మికత చాలా విశేషంగా కలిగినటువంటిది, ధార్మికత ఎంతో విశిష్టంగా కలిగింది భారతీయత. ఆ భారతీయతలో హైందవ ధర్మ పరిరక్షణ అందరి కర్తవ్యం ఇప్పుడు. అందుకని ఆ లడ్డూ వివాదాన్ని కాకుండా ఆ రెండు వేల ఇరవై నాలుగులో లడ్డూ తయారీలో ఉపయోగించే నూనెలో జంతువుల కొవ్వు ఉందని ఆరోపణలు వచ్చాయంటే అది ఎందుకు? ఎందుకంటే ఆ ప్రాంతంలో హైందవ ధర్మ ప్రచారం కానీ భక్తి విశ్వాసం కానీ లేని వారు అక్కడ గుమికూడారు, అది రాజకీయ లబ్ధి పొందుతున్నారు అన్నది ఒక వివాదానికి దారితీసింది. లడ్డూ ధర కూడా సాధారణ లడ్డూ ధర యాభై రూపాయలు, కానీ దర్శనం టికెట్ ఉన్న వారికి రాయితీ ధరపై లభిస్తుంది. లడ్డూ చరిత్ర ఎంత గొప్పదో అన్నప్పుడు ఆ లడ్డు యొక్క పవిత్రతను కాపాడుకోవడం మన యొక్క అందరి కర్తవ్యం. ముఖ్యంగా దేవాదాయ శాఖ కానీ టీటీడీ బోర్డు కానీ దీని గురించి ప్రత్యేకంగా పట్టించుకోవాల్సినటువంటి విద్యుత్ ధర్మం అని చెప్పచ్చు. కనుక ఈ లడ్డూ చరిత్ర పదిహేడు వందల పదిహేనులో ప్రవేశపెట్టింది. ఆ ప్రవేశపెట్టబడినటువంటి దాన్ని మనోహరంగా అదే మధురంతో మధురాతి మధురమైనటువంటి మధురం సకలం మధురం అంటే అది తిరుపతి లడ్డు. కనుక అటువంటి ఎంతో విశిష్టంగా ఉద్భవించినటువంటి లడ్డూల్లో రకాల్లో ఈ ఆస్థానం, కళ్యాణోత్సవం మరియు ప్రోక్తం లడ్డూలు అనే మూడు రకాల లడ్డూలను తయారు చేస్తారు. వీటిలో ఆస్థానం లడ్డూను కుంకుమ పువ్వులు, జీడిపప్పు మరియు బాదం పప్పులతో తయారు చేస్తారు. ఇలా ఇంత విశిష్టమైనటువంటి తయారీలో ఉన్నటువంటి కనీసం సామాన్య భక్తుడికి అందవలసినటువంటి ఎంతో విశిష్ట ఆదాయం ప్రపంచంలోనే విశ్వంలోనే విశ్వానికి ఏకైకనాథుడిగా కలియుగ దైవంగా ఉండేటువంటి ఆ తిరుపతి లడ్డూని, ఆ విశిష్టతను, విశేషాన్ని కాపాడుకోవాల్సినది మన విద్యుక్తి ధర్మంగా ఆ పవిత్రత నిలుపుతూ ఆ ప్రాంతం అంతా కూడా, తిరుమల కొండలంతా కూడా భక్తి ఆధ్యాత్మిక నిలవై ఆ శ్రీనివాసుడి యొక్క దయాకరుణలు అందరికీ అందేలా ఉండాలని ఆ అనుగ్రహమూర్తి నిత్య కళ్యాణ స్ఫూర్తి అయినటువంటి ఆ వెంకటేశ్వరుడు తిరుపతి లడ్డూలో మనకి వరప్రసాదంగా నిలిచేలాగా అందరికీ స్ఫూర్తిదాయకంగా ఆ మూర్తిమత్వం, హైందవ ధర్మ మూర్తిమత్వం, ఆధ్యాత్మిక శక్తికి ఆ ఆలవాలమైనటువంటి ఆ విశిష్టత నిలవాలని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.